ఏంది నా స్వామి, నేను ఇప్పుడే ములకలచెరువు మార్కెట్ వీడియో పెట్టాను. ఇంతలోపే వీడియో పెట్టిన పది నిమిషాలు ప అవ్వలేదు, అప్పటికే వెయ్యి దాటేసింది అనేసి అయితే సమాచారం వచ్చేసింది. ఇప్పటికే నాలుగున్నర కూడా కాల టైం. ఇంకా ధరలు చూసుకుంటే ఇప్పటికే వెయ్యి దాటేసినాయి. రెండు మూడు లాట్లు కూడా వేసినామనే సమాచారం అయితే అందింది. ఇంకా వేలం జరగాల్సింది, ఇంకా మూడు నాలుగు గంటల సమయం అయితే ఉంది. వేలం జరిగే సమయం ఎనిమిది గంటల వరకు కూడా యాక్షన్ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇంకా ధరలు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ధర ఎంతవరకు వెళ్తుందో ఏమో చివరిలో తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడే తెలిసేలా లేదు. నాకు తెలిసి ఈరోజు పదకొండు వందలు కూడా దాటి పన్నెండు వందలు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నట్లయితే మనము ఒక అంచనా వేయచ్చు. ఎందుకంటే టైం నాలుగున్నర కూడా కాలేదు ఇంకా. సో ఈలోపే వెయ్యి అయితే వెయ్యి పైన రెండు మూడు లాట్ల వరకు పడినాయి. సో ఇంకా టైం చాలా ఉంది కాబట్టి ధరలు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి, కొట్టిపారేయలేము. నిజంగా ఇది రైతన్నలకు అందరికీ కూడా శుభపరిణామం అనే చెప్పాలి. మదనపల్లిలో కూడా ఈరోజు పదకొండు వందల వరకు కూడా టాప్ ధరలు అయితే వెళ్ళ వెళ్ళాయి. సో ఇదంతా రైతన్నలు గమనించుకోవాలి. మదనపల్లిలో జాక్పాట్ విధానం అయితే లేదు, మొలకల చెరువులో జాక్పాట్ ఉంది. ఇదంతా గమనించుకోవాలి. ఇంకా మన వీడియోకి లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కూడా వేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఒకవేళ ఇంకా ఏదన్నా పెరిగితే కనుక మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, thank you అండి. ఈ వీడియోని ఎంతవరకు చూసిన మీ అందరికీ కూడా. అలాగే మొలకల చెరువులో రోజు ధరలు అయితే దుమ్ము దులిపేస్తున్నాయనే చెప్పాలి. Thank you.